కవితకు కేసీఆర్ వార్నింగ్. కాంగ్రెస్ కోసం బీఆర్ఎస్ ను బలి చేస్తోంది అనే కోపం. పద్ధతి మార్చుకోకపోతే జైలుకు పోతావంటూ వార్నింగ్. నువ్వు 10 మందితో ఏం చెయ్యలేవు అన్న కేసీఆర్. బీఆర్ఎస్ ను బలహీనపరిస్తే నీకే నష్టమంటూ వార్నింగ్. లిక్కర్ కేసులో ఇరుక్కుంటే బయటకు తెచ్చాము అన్న కేసీఆర్. పద్ధతి మారకపోతే మళ్లీ లోపలికి అంటూ వార్నింగ్. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాజకీయ జీవితంలో 2025 అత్యంత సంక్లిష్టమైన ఏడాదిగా మిగిలిపోనుంది. లిక్కర్ కేసులో బెయిల్పై బయటికి వచ్చిన తర్వాత ఆమె పార్టీలో పూర్వ వైభవం పొందుతారు అని అందరూ భావించారు. కానీ అందుకు భిన్నంగా సొంత పార్టీలోనే ఆమె తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి కోవర్టుగా వ్యవహరిస్తున్నారు అని ముద్రపడటం, హరీష్ రావు, కేటీఆర్ వంటి అగ్రనేతలపై బహిరంగంగా విమర్శలు చేయటం బీఆర్ఎస్ శ్రేణులను విస్మయానికి గురిచేస్తోంది. తండ్రి కేసీఆర్ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారు అనే ఆరోపణల నేపథ్యంలో అధినేత స్వయంగా రంగంలోకి దిగి ఆమెకు తీవ్ర హెచ్చరికలు జారీ చేయటం ఈ ఏడాది హైలైట్ గా నిలిచింది. కవితపై ఈ ఏడాది కాంగ్రెస్ కోవర్ట్ అనే ముద్ర బలంగా పడింది. సీఎం రేవంత్ రెడ్డితో రహస్య అవగాహన కుదుర్చుకొని బీఆర్ఎస్ అంతర్గత సమాచారాన్ని చేరవేస్తున్నారు అనే ఆరోపణలు వెల్లువెత్తాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆమె రేవంత్ రెడ్డికి అనుకూలంగా, హరీష్ రావుకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది పార్టీ కేడర్లో గందరగోళం సృష్టించడమే కాకుండా కవిత జాగృతి కార్యక్రమాల ద్వారా కాంగ్రెస్ కే లబ్ధి చేకూరుతుంది అనే విమర్శలకు దారితీసింది. ఈ కోవర్ట్ ముద్ర ఆమె రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసింది. BRS working president KTR, senior నేత హరీష్ రావులను టార్గెట్ చేస్తూ కవిత చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ కుటుంబంలో చిచ్చు రేపాయి. తన జైలు జీవితం సమయంలో పార్టీ తనను సరిగా ఆదుకోలేదు అనే అసంతృప్తితో ఆమె ఉన్నట్లుగా కనిపించింది. హరీష్ రావు అవినీతికి పాల్పడ్డారు అని, తన సోదరుడు కేటీఆర్ నాయకత్వం వైఫల్యం చెందింది అని ఆమె చేసిన ఆరోపణలు పార్టీకి తీరని నష్టం చేకూర్చాయి. ఇక సొంత ఇంటి వారే దెయ్యాలుగా అభివర్ణించడం కేసీఆర్ ను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. పరిస్థితి చేయి దాటిపోతూ ఉండడంతో కేసీఆర్ స్వయంగా కవితకు క్లాస్ తీసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. నువ్వు నోరు మూసుకోకపోతే మళ్లీ జైలుకు పంపిస్తాను అంటూ ఆయన తీవ్ర స్థాయిలో హెచ్చరించినట్టుగా సమాచారం. ఇక లిక్కర్ కేసులో కేంద్రంతో మాట్లాడి బయటకు తెస్తే ఇప్పుడు పార్టీపైనే బురద జల్లుతావా అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారుట. రేవంత్ రెడ్డితో నువ్వు సాగిస్తున్న లావాదేవీల చిట్టా మొత్తం నా దగ్గరుంది అని, సైలెంట్ గా ఉండకపోతే కఠిన చర్యలు తప్పవు అని కేసీఆర్ స్పష్టం చేయడంతో కవిత ఒక్కసారిగా మౌనంలోకి వెళ్లిపోయారు. ఇక కేసీఆర్ వార్నింగ్ లో ప్రధానంగా లిక్కర్ కేసు ప్రస్తావన ఉంది. ఒకవేళ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు ఆపకపోతే కేంద్ర దర్యాప్తు సంస్థలకు సహకరించి మళ్లీ లోపలికి పంపేలా చేస్తాము అని కేసీఆర్ హెచ్చరించినట్లుగా కవిత భయపడినట్లు తెలుస్తోంది. గతంలో ఎగిరెగిరి పడిన కవిత ఇప్పుడు మీడియా ముందుకు రావడానికి కూడా జంకుతున్నారు. పార్టీలో తన ఉనికిని కాపాడుకోవాలి అంటే తండ్రి మాట వినక తప్పని పరిస్థితి ఆమెకు ఏర్పడింది.
ఏడాది చివర్లో ఆమె సైలెంట్ మోడ్ లో ఉండడం రాజకీయంగా ఆసక్తిని కలిగిస్తోంది. తెలంగాణ జాగృతి పేరుతో కవిత చేపట్టిన కార్యక్రమాలు వాస్తవానికి కాంగ్రెస్ అజెండాను అమలు చేస్తున్నాయి అనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఆమె చేస్తున్న హడావిడి రేవంత్ రెడ్డికి మేలు చేసేలా ఉంది అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పార్టీలో తనను ఒంటరిని చేయాలి అనే నెపంతో బయట స్వతంత్రంగా వ్యవహరిస్తూ బీఆర్ఎస్ ను బలహీనపరిచే వ్యూహాన్ని ఆమె అనుసరించారు. అయితే కేసీఆర్ జోక్యంతో ఇప్పుడు ఆ కార్యక్రమాలు కూడా తగ్గుముఖం పట్టాయి. కేసీఆర్ తన హెచ్చరికలో ఒక కీలక హామీని కూడా ఇచ్చారు. నువ్విప్పుడు సైలెంట్ గా ఉంటే మళ్లీ మన ప్రభుత్వం వచ్చాక నీకు దక్కాల్సిన గౌరవం దక్కుతుంది అని భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దీంతో కవిత తన ఆవేశాన్ని అణుచుకొని భవిష్యత్తుపై ఆశలతో మౌనాన్ని ఆశ్రయించారు. ఒకప్పుడు తెలంగాణ అగ్నిపుత్రికగా పేరు తెచ్చుకున్న కవిత 2025 ముగిసే సమయానికి సొంత పార్టీలోనే పరాయి వ్యక్తిగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఆమె రాజకీయ ప్రయాణం ఇప్పుడు కేసీఆర్ కనుసన్నల్లోనే సాగాల్సి ఉంది.